రూపాయలు, 17,000, 17,000, 17,000, 17,000 రూపాయలు, 17,000, 17,100, 100 రూపాయలు, 100 రూపాయలు, 200 రూపాయలు, 200 రూపాయలు, 200 రూపాయలు, 300, 300, 500, 500, 600, 700, 700, 18,000 రూపాయలు, 18,000 రూపాయలు, 18,100, 18,500, 600, 700, 700, 700, 800, 19,000 రూపాయలు, 19,000 రూపాయలు, 19,000 రూపాయలు, 19,000 రూపాయలు, 19,100, 200 రూపాయలు, 200, 200, 200 రూపాయలు, 200 రూపాయలు, 200 రూపాయలు, 19,200 రూపాయలు, 200 రూపాయలు, 200 రూపాయలు, 200 రూపాయలు, 200 రూపాయలు. అన్న, 200, 200, 200, 19,200 రూపాయలు, 200 రూపాయలు, 200 రూపాయలు, 19,200 రూపాయలు, 200 రూపాయలు. 300 రూపాయలు, 300, 300, 300, 19,300 రూపాయలు, 300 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 రూపాయలు. 300 రూపాయలు, 19,300 రూపాయలు, 300 రూపాయలు, 25, 325, 25, 50, 350, 75, 75, 400 రూపాయలు, 19,400 రూపాయలు, 400 రూపాయలు, 19,400 రూపాయలు, అక్బర్. 400 రూపాయలు, 400 రూపాయలు, 25, 25.
5 రూపాయలు పెట్టు.
19,500 రూపాయలు, 500 రూపాయలు, 19,500 రూపాయలు, అక్బర్. 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 600 రూపాయలు, 600, 600 రూపాయలు, 600 రూపాయలు. కొట్టేస్తానండి. 19,600 రూపాయలు, అక్బర్. 600 రూపాయలు, అక్బర్. 650, 650, 650.
నువ్వు చెప్పు, మూడు సార్లు అంటాను. 19,650 రూపాయలు. 200 రూపాయలు రూపాయలు. 19,200 రూపాయలు. 19,700 తీన్ బార్.
19,700 రూపాయలు జెండా పాట చేయడం జరిగినది. 19,750 రూపాయలు. 19,700 జెండా పాట చేసిన తేజ రకం, న్యూ తేజ రకం, 19,750 రూపాయలు ఖమ్మం మిర్చి మార్కెట్ జెండా పాట ధర. ఇవాళ డేట్ చూసుకున్నట్లయితే 4వ తారీఖు ఫిబ్రవరి 2026, 19,700. వీళ్ళందరూ మన సబ్స్క్రైబర్లు. ఇవాళ మిర్చి మార్కెట్కి రావడం జరిగింది. ఈయన కూడా మా సబ్స్క్రైబర్ అండి. మిర్చి మార్కెట్ రావడం. ఎన్ని బస్తాలు తెచ్చినా?
19.
19. ఓకే. జెండా అయిందా రేటు?
కాలే ఇంకా.
ఓకే. కొట్టు. కొట్టినా కంటిన్యూ అవుతుంది. అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు SR Rythu Nestham YouTube channel. నేను మీ Shankar అండి. ఇవాళ వచ్చేసరికి ఖమ్మం మిర్చి మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఇవాళ వచ్చేసరికి డేట్, ముందుగా డేట్ చూసుకున్నట్లయితే 4వ తారీఖు, అలాగనే ఫిబ్రవరి 2026 అండి. ఇవాళ ఖమ్మంలో మిర్చి మార్కెట్ జెండాపాట వచ్చేసరికి 19,700 రూపాయలు అయితే జెండాపాట చేయడం అయితే జరిగినది. ఇవాళ ఓవరాల్గా చూసుకుంటే మార్కెట్లో మిర్చి బస్తాలు అనేది చాలా ఎక్కువగా రావడం వల్ల మార్కెట్ కూడా చాలా స్పీడ్గా కొనుగోలు కూడా అవుతుంది. బెస్ట్లు డీలక్స్ క్వాలిటీ వచ్చేసరికి 19,500 నుంచి 19,700 రూపాయల దాకా కొనుగోలు అవుతున్నాయి. అలాగనే బెస్ట్లు వచ్చేసరికి 19,000 నుంచి 19,500 రూపాయలు, 19, అలాగనే మీడియాలు పిత్కాలు వచ్చేసరికి 18,000 నుండి 18,500 రూపాయలు కొనుగోలు అవుతుంది. ఇవాళ మార్కెట్ చూసుకున్నట్టే చాలా స్పీడ్ అంటే స్పీడ్గా ఉందండి. ఇప్పుడు మనం ఓవరాల్గా ఇవాళ చూసుకున్నట్టయితే చాలా మంది మార్కెట్లో మిర్చి బస్తాలు తీసుకొచ్చిన ముందు పేపర్ వేసుకొని వస్తున్నారండి. పేపర్ వేసుకొని రావడం వల్ల ఒక కేజీ అయితే కట్ చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి పేపర్ అయితే ముందు ఉండి పైన ఉంటాయి కదా, దాని మీద పేపర్ అయితే వేసుకోకుండా రాకండి. ఎందుకంటే ఇట్టకు తీసుకుని రావడం వస్తే చాలా మంచిది. అలాగనే సీడ్ తాలు, అలాగనే తేజ తాలు రకాలు చూసుకున్నట్టయితే 11,500 నుండి 12,000 రూపాయలు అయితే తాలు అయితే నడుస్తుంది. అంటే మిక్సింగ్ తాలు ఉంటుంది కదా, మిక్సింగ్ తాలు వచ్చేసరికి 13,500, అలాగనే 14,000 రూపాయలు కొనుగోలు అవుతుంది. ఇవాళ ఓవరాల్గా మార్కెట్లో చూసిన బస్తాలు వచ్చేసరికి 10,000 దాకా రావడం అయితే జరిగింది. కానీ మార్కెట్ చాలా స్పీడ్ అంటే స్పీడ్ మీద ఉందండి. మార్కెట్ ఏ రకానికైనా డిమాండ్ అంటే డిమాండ్, చాలా డిమాండ్ ఉంది. 341లు అలాగే 55లు వచ్చేసరికి 30,000 నుండి 35,000 రూపాయలు అయితే కొనుగోలు అవుతుంది. మార్కెట్ ఈ ఖమ్మం మిర్చి మార్కెట్ కాబట్టి తేజ మార్కెట్ కాబట్టి ఖమ్మంలో మొత్తం తేజాలే వస్తాయి. కాబట్టి ఇవాళ తేజ మార్కెట్ గురించి అయితే మనం చెప్పుకోవడం జరిగినది. అలాగనే కాటన్ విషయానికి వచ్చేసరికి ఖమ్మంలో వచ్చేసరికి 8,000 రూపాయలు అయితే కొనుగోలు అవుతుంది. బెస్ట్లో వచ్చేసరికి 8,100, 8,000 కూడా కొనుగోలు అవుతుంది. సో మీకు ఎలాంటి డౌట్ ఉన్నా అలాగనే మన ఛానల్ ఒక సబ్స్క్రైబ్ చేయండి. తోటి రైతులకి ఈ వీడియో షేర్ చేయండి. మీకు మీ సైడ్ పంటలు ఎలాగున్నాయి, అలాగనే ఈ క్రాప్ ఎన్ని వస్తాయి, అది కూడా మన కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే ఈ ఓవరాల్ మార్కెట్ చూసుకున్నట్టే రానున్న రోజుల్లో పెరుగుతుందా తగ్గుతుందా అని తెలుసుకోవడం కోసం మీ సైడ్ పంటలు ఎలా ఉన్నాయో కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోని తోటి రైతులకి షేర్ చేయండి. మీకు ఉన్న విలేజ్ గ్రూప్లో కూడా షేర్ చేసి తోటి రైతులకు రీచ్ అయ్యేటట్టు చూడండి. సో బాయ్, ధన్యవాదాలండి.